Hello friends, good morning. కొంచెం లేట్గానే లేచానండి ఈరోజు అయితేని. అంటే నిన్న ఈవినింగ్ బయటికి వెళ్ళామాట పిల్లలతో కలిసి. ఇంక ఇంటికి వచ్చేసరికి టెన్ అయింది. అందుకని చెప్పేసి ఇంకా కొంచెం లేట్గానే చేశాను అన్ని పనులు కూడా. అర్జె అంతగా అర్జెంట్ బ్లౌజులు ఏమీ లేవండి, అందుకనే కొంచెం నేను కూల్గానే చేసుకుంటున్నాను. సో నేనైతే మా వారు లెవెన్ థర్టీకి వచ్చారు, చాలా లేట్ అయిపోయింది పాపం. ఇంకా ఏమేమి తీసుకొచ్చారనేది ఈ వీడియోలో చూపిస్తాను ఊరి నుంచి. సో ఫస్ట్ అయితే నాకు రైస్ అయిపోయింది, కర్రీ కూడా అయిపోయిందండి. ఇదిగో నేను చట్నీ చేస్తున్నాను అనమాట, శనగపిండి చట్నీ. ఇంకా కర్రీ వచ్చేసి ఊరి నుంచి చేపలు తీసుకొచ్చారు. అది ఎండు చేపలు కాదు, ఆర్సిన చేపలు అంటారంట, ఆంధ్ర సైడ్ ఫేమస్. ఆ కర్రీ చేస్తున్నాను. యాక్చువల్గా అయితే మరి అంత ఇష్టంగా ఏం తినను కానీ పర్లేదు తింటాను, కానీ మరి అంత పడి పడి తినే అంత ఇష్టం ఉండదు. కొద్దిగా వాటర్లో వేసి పెట్టానమాట. యాక్చువల్గా అయితే చిక్కుడుకాయ వేసుకుంటారంట దీంట్లో, నాకు దగ్గర చిక్కుడుకాయ లేదు, గ్రేవీ కోసం అయితే వంకాయ వేశాను. సో ఆ కర్రీ చేస్తున్నాను. చారు పెడతాను, నీళ్ళ చారు. ఆంధ్ర సైడు నీళ్ళ అది చింతపండు చారు అంటారు, తెలంగాణ సైడు నీళ్ళ చారు అంటారనమాట. పలుచగా ఉంటుందని చెప్పేసి. ఇంకా రైస్ కూడా అయిపోతుంది. ఇంకా కొంచెము హెల్ప్ చేయమని చెప్పానండి, ఎందుకంటే లేట్ అయిపోయింది కదా, ఎక్కువసేపు ఉండే కొద్దీ చెమటలు కారిపోతూ ఉంటాయి. సమ్మర్ కదా ఇప్పుడు, అసలు అస్సలు బాగోదండి ఎక్కువసేపు ఉంటే. అందుకని చెప్పేసి కొంచెం పూరీలు చేసిమంటే చేసి ఇచ్చారు. బాగా పలుచగా చేసేసినట్టున్నారు, అప్పడాలా అయిపోయినాయి. చూడండి, కొంచెం లావుగా చేయమన్నాను కానీ అది రాలేనట్టుంది. పలుచగా చేసేసరికి మొత్తం అన్నీ కూడా ఏది పొంగలేదనమాట. యాక్చువల్గా పొంగుతాయి, కానీ ఈసారి మా వారు చేసినందుకు పొంగలేదు. అన్నీ కూడా అలాగే వచ్చినాయండి. పర్లేదులేండి, పిల్లలు ఇష్టంగానే తినేస్తారు. ఇంకా అన్నీ కూడా అలాగే చేసాను. ఇంకా అవన్నీ కూడా ఇవన్నీ చేసేసి పక్కన పెట్టేశాను. ఇంకా అన్నీ అలాగే వచ్చినాయండి. ఒక ఐదు ఆరు వరకు అయితే వీడియోలో చూపించాను, కానీ మిగతా అన్నీ అంతే అలాగే వచ్చాయి. ఒక ఐదు ఆరు అయితే మొత్తం కూడా ఫ్రై చేసేసాను. ఇది ఒక్కటే కొంచెం పొంగింది లైట్గా, మిగతావన్నీ పాపడాలాగే ఉన్నాయి. సో ఫైనల్గా అయితే పని అంతా అయిపోయిందండి. పూరీలు, కర్రీ, చారు పెట్టేశాను.
అయిపోతుంది కర్రీ కూడా. చిక్కుడుకాయలు వేస్తే బాగుంటుంది. నీలచారు మా సైడ్ అయితే నీలచారు, మీ సైడు అంటే చూసేవాళ్ళు ఆంధ్ర ఆంధ్ర సైడ్ అయితే మాత్రం చింతపండు చారు. సో నిన్న కరెక్ట్గా టెన్ థర్టీ లెవెన్ ఆ టైంకి వచ్చారండి. ఫుల్ టైర్డ్ అయిపోయారు బాగా, చాలా రష్గా ఉన్నాయంట. దొరక దొరక ఒక్క సీట్ అయితే దొరికింది తెలిసిన వాళ్ళ ద్వారా. అందుకని ఇంకా ఆ రోజు అయితే నిన్న అయితే ఆఫీస్కి వెళ్ళలేదు, టైర్డ్ అయిపోయి. ఇంకా ఆయన ఆఫీస్కి వెళ్ళలేదు కదా, ఇంట్లో ముచ్చట్లు అవే సరిపోయినాయి. ఒకటే బ్లౌజ్ కుట్టానండి కూల్ కానీ, అది కూడా సాయంత్రం వరకు. ఎలాగో సాయంత్రం మళ్ళీ బయటకు వెళ్ళిపోయాం కదా. సో ఏమేమి తీసుకొచ్చో చూపిస్తాను. ఇంకా మా వాడు కెమెరా పట్టుకుని ఒక్కదానివే తీయలేకపోతున్నావు కదా అని చెప్పేసి తీసాడు. ఏ ఫస్ట్ వచ్చేసి పనసకాయ కనిపించింది, నేను తీసుకురామని చెప్పాను. భలే టేస్ట్ ఉందండి, ఎంత తీయగా ఉందంటే నేను ఇప్పుడు వరకు అయితే అంత తీయగా ఉన్నది తినలేదు. చిన్న చిన్నగానే ఉన్నాయి తొనలు, కానీ నేనైతే అంత స్వీట్గా తినలేదు. వాటర్ బాటిల్ కొనుక్కున్నారంట, అందులోనే పెట్టేశారు. ఇవి వచ్చేసి వడియాలు, వైట్ కలర్ వడియాలు. తర్వాత పనసకాయ, ఇది వచ్చేసి మిరపకాయ వడియాలు, అంటే మనం మిరపకాయలు వేస్తాం కదా మజ్జిగలో మిరపకాయలు, అవి మా వారి ఫేవరెట్ అనమాట. ఇవేమో స్వీట్, అవి తెచ్చుకుంటారు స్వీట్ షాప్లో. అక్కడ కాస్ట్ తక్కువ ఉంటాయి, ఆంధ్ర సైడ్ స్వీట్స్ తక్కువ ఉంటాయి, మా సైడ్ ఎక్కువ ఉంటాయి. తెలంగాణ సైడ్ ఫుల్ రేటు, అక్కడ చాలా తక్కువ రేటు. ఇంకా పనసకాయ, కారము, ఇవి వచ్చేసి కారం వడియాలు. అవన్నీ కూడా ఎండలో పెట్టాలండి. గుమ్మడికాయ వడియాలు ఎండలో పెట్టేసి బా అది డబ్బాలు వేసేస్తే సరిపోతుంది. ఎండ ఎక్కువగానే ఉంది, వేసేస్తాను. ఇది వచ్చేసి ఇప్పుడు ఫిష్ చూపించాను కదా చేపలు, అవి. ఈ కొబ్బరి నూనె. ఇంకా ఇది వచ్చేసి పచ్చడి అండి, మాగాయ పచ్చడి అంట. నేను పచ్చళ్ళు తిననండి అసలు. ఈ పనసకాయ ముగ్గిపోయింది, స్మెల్ అయితే ఫుల్ వస్తుంది. చిన్న చిన్న తొనలు ఉన్నాయి కానీ ఏమన్నా స్వీట్ ఉందా, సూపర్ టేస్ట్, చాలా స్వీట్గా ఉంది, పంచదార వేసుకున్నట్టే ఉంది నోట్లో. ఇది వచ్చేసి కందిపొడి చేయించుకురమ్మన్నాను, అందుకు చేయించుకొచ్చినట్టున్నారు. ఇడ్లీలోకి పిల్లలకి అన్నంలోకి బాగుంటుంది అన్నమాట. ఇది వచ్చేసి కారం, కారం అయిపోయింది. సో ఇప్పుడైతే మా ఇవన్నీ కూడా ఎండలో పెట్టేస్తాను. ఇంక ఈ పనులు అనేసరికి ట్వెల్వ్ థర్టీ అలా అయిందండి. ఇంకా మా వాళ్ళు తీసుకెళ్తున్నారు, నేను వెనకాల నేను వెళ్తున్నా. ఇక్కడ ఆరేసేస్తే అన్నీ బాగా ఆరిపోతాయి. ఇవి వచ్చేసి పచ్చిమిరపకాయలు, ఇవేమో తెల్ల వడియాలు. ఇవన్నీ పనులన్నీ చేసుకునేసరికి కరెక్ట్గా లెవెన్ థర్టీ ట్వెల్వ్ అయిందండి. సో దీనివల్ల ఏంటంటే ఇంకా నాకు కూడా ఇంట్రెస్ట్ లేదు కుడదామని, అర్జెంటు లేవు, మెయిన్ వచ్చేసి అర్జెంటువి ఏమీ లేవు కాబట్టి నేను కూడా కూల్గా కుట్టుకుంటున్నాను.
ఇందులో వేస్తే బెస్ట్. మళ్ళీ ఆ దుప్పడంతా కారం అయిపోతుంది. ఎలాగో ఉతుకుతాను, కొత్త దుప్పడే, ఉతికిన దుప్పడే. ఇవన్నీ ఇలాగా ఎండలో పెట్టేస్తాను. పెట్టేసిన తర్వాత మళ్ళీ ఇంకొక కవర్ పెట్టి దీని మీద కొన్ని వేస్తాను. అవి కొంచెం పొడి పొడి అయిపోయినాయండి జర్నీలోని, కొన్ని బాగున్నాయి, మిగతా అంతా కూడా పొడి అయిపోయినాయి. అంటే అన్నీ అవ్వలేదు, కొన్ని. ఇవి కొన్ని ఇందులో వేస్తాను. ఈ కారమే ఇవన్నీ కారం ఎలా ఉంటాయేమో టేస్ట్ చూడాలి. ఇంకా మా వాళ్ళు కొట్టేసుకుంటున్నాను, నేను కెమెరా పట్టుకుంటా నేను పట్టుకుంటా అని. ఇవన్నీ ఒక గంట సేపు ఆరబెట్టేస్తే తర్వాత వచ్చి తీసుకోవచ్చు. వర్షం అంటున్నారు కానీ వర్షం ఏం పడట్లేదండి, ఎండ అయితే మాత్రం దంచి కొడుతుంది. సో అయిపోయిందండి. ఇప్పుడు ఇదంతా అయిన తర్వాత ఇంట్లో పని అంతా చేసిన తర్వాత స్లోగా ఒక బ్లౌజ్ కట్ చేశాను. అర్జెంట్ లేదు బ్లౌజు. ఈ బ్లౌజ్కి సంబంధించిన డీటెయిల్స్ కూడా షార్ట్లో పోస్ట్ చేశాను అనమాట. అంటే ప్రిన్సెస్ కట్ నేను ఎంత ఈజీ కుడతాను, నాకు అంతగా వర్క్ ఎక్కువ అనిపించదు అనమాట. బర్డెన్ లేకుండా చూసుకుంటాను మోస్ట్లీ. ఏదైనా సరే కొంచెం సింపుల్గా క్లోజ్ అయ్యేటట్టు వెతుకుతాను అనమాట స్టెప్స్ అనేవి. ఆ స్టెప్సే మీకు కూడా చెప్తాను. ఎప్పుడైనా సరే నేను రెండు మూడు కుట్టిన తర్వాత ఈజీగా అనిపిస్తే చెప్తాను. ఇక్కడ ఏం చేస్తున్నాను నేను, ప్రిన్సెస్ కట్ మార్కింగ్ ఎలా ఉందో అలాగా పై పక్క నుంచి కుట్టుకుంటూ వెళ్ళిపోయాను. కుచ్చి కుట్టిన చోటే మళ్ళీ కట్ చేస్తున్నాను. ఇలా చేయటం వల్ల ఏంటంటే మనకి ఆటోమేటిక్గా జాయింట్ అయిపోయి ఉంటుంది, విడివిడిగా అయిపోదు, ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. మళ్ళీ కట్ చేసిన చోట మళ్ళీ కుట్టేయటమే, అంతే. చాలా సింపుల్. ఇంతకంటే సింపుల్ ఇంకెక్కడా నేనైతే చూడలేదండి. ఇంతకంటే సింపుల్, చాలా బాగుంటుంది. చాలా ఈజీ మెథడ్ అనమాట. ఇంతకంటే ఈజీ మెథడ్ ఇంకెక్కడ ఉండదేమో నాకు అనిపిస్తుంది. ఏముంది, మొత్తం కూడా లైనింగ్ అంతా జాయిన్ చేసేయాలి ఫస్ట్. తర్వాత మార్కింగ్ వేసుకుంటాం కదా, ఆ మార్కింగ్ ప్రకారం కుట్టు వేయాలన్నమాట. మళ్ళీ కట్ చేసామనుకోండి మళ్ళీ మనం జాయిన్ చేయాల్సి వస్తుంది. అలా కాకుండా ముందే కుట్టేసుకుని మళ్ళీ ఓపెన్ చేసేస్తే సరిపోతుంది. ఇంకో ఇలాగా అసలే పలచగా ఉన్నా కూడా ఎంత బాగా లేచి కూర్చుని చూసారా, అలా ఉంటుంది. తర్వాత వచ్చేసి టాప్స్ వచ్చాయండి సాయంత్రం వాటిలో. ఈ టాప్స్ కుట్టేసిన తర్వాత బయటికి వెళ్ళామన్నమాట. ఇది వచ్చేసి మొత్తానికి ఎన్ని ఉన్నాయి, ఇది హ్యాండ్ వేయాలి, టాప్ స్టిచెస్ సిక్స్టీ రూపీస్ తీసుకుంటాను హ్యాండ్, మళ్ళీ టాప్ స్టిచెస్ కూడా, మళ్ళీ హైట్ అడ్జస్ట్మెంట్. ఇది హ్యాండ్స్ అవసరం లేదు కాబట్టి దీనికి ఏం చేస్తానంటే ఫార్టీ తీసుకుంటాను. టాప్ స్టిచెస్ టైం ఎక్కువ పడుతుందండి. ఇది మళ్ళీ హ్యాండ్ వేయాలి, టాప్ స్టిచెస్ వేయాలి, మళ్ళీ కింద హైట్ కూడా కట్ చేసి కుట్టాలి. ఈ మూడు అయినాయి ఇప్పటికి. ఇది కూడా అంతే, హ్యాండ్స్, టాప్ స్టిచెస్, హైట్ నాలుగు.
నాలుగు, ఇదొకటి, ఇది ఐదు, మొత్తం ఐదు ఉన్నాయి. ఐదిట్లో ఒకటి మాత్రమే ఫార్టీ రూపీస్, మిగతాదంతా సిక్స్టీ. రెండు, మూడు, నాలుగు, ఐదు. ఈ ఐదు కూడా హ్యాండ్స్ వేసేసి టాప్ స్టిచెస్ వేసేసి కింద రెగ్యులర్ కస్టమర్ అందుకని తీసుకున్నాను, లేకపోతే తీసుకోను, రెగ్యులర్ కస్టమర్ అనమాట. తర్వాత వచ్చేసి ఒక శారీ వచ్చిందండి. ఇది వచ్చేసి కొంచెం అర్జెంటు. అర్జెంట్ అంటే మరి పీకల మీద కాదు, ఒక టూ డేస్ టైం ఇచ్చారనమాట. ఇప్పుడు ఈ రోజు కట్ చేయాలి. ఇప్పుడు ఇది ఈ బ్లౌజ్ కుట్టేసుకుని పైపింగ్ వేస్తానండి సేమ్ కలర్తో. ఇది ఇక్కడ ఉంది కదా పక్కకి కలరు. అయితే త్రీ ఇన్ వన్ ఫుట్ గురించి కూడా మన వాళ్ళు స్టిచ్చింగ్ ఛానల్ వాళ్ళు అడుగుతున్నారు. సో దానికోసం చెప్తాను. ప్రతిసారి బ్లౌజ్ కట్ చేసినప్పుడల్లా ఒకటికి రెండు సార్లు చెక్ చేస్తాను అనమాట. ఆల్రెడీ ఒకసారి దెబ్బతిన్న ఉన్నాను కదా, అందుకని అక్కడ కొంగే ఉంది. మెయిన్ వచ్చేసి కొంగు పళ్ళు సేమ్ ఉన్న చోటే మనకి ప్రాబ్లం వస్తుంది. కొన్ని ఇలాంటి బ్లౌ ఇలాంటి శారీస్ కాదండి, వేరే శారీస్ ప్రాబ్లం అనమాట, ఇవేం కాదు. అయితే నేను ఏం చేస్తానంటే ఒక ఫోర్ ఫైవ్ ఇంచెస్ కట్ చేస్తాను శారీలోంచి పైపింగ్ వేయడానికి. బాగుంటుంది ఇలాంటివి వచ్చినప్పుడు శారీలో ఉన్న పైపింగ్ చేస్తేనే కొంచెం లుక్ అనేది బాగుంటుంది అనమాట. నాకు కొంచెం బార్డర్ కూడా వచ్చింది కాబట్టి క్లాత్ అనేది నాకు అంతగా అడ్జస్ట్మెంట్ అవ్వదు. కొంచెం ఎక్కువ ఒక ఫైవ్ ఇంచెస్ వరకు కట్ చేస్తాను, ఫోర్ ఫైవ్ ఇంచెస్. ఎందుకంటే మళ్ళీ నెక్ రౌండ్ రావాలి కదా మనకి. నాకు నెక్ రౌండ్కి సరిపోయేంత ఒక ఫైవ్ ఇంచెస్ కట్ చేస్తే సరిపోతుంది. దీనివల్ల మళ్ళీ ఏమి ఇంపాక్ట్ అవ్వదండి శారీకి. సో దీన్ని పక్కన పెట్టేసి పీకో ఫాల్కి ఇచ్చేస్తాను. తర్వాత వచ్చేసి ఒక బ్లౌజ్ అయితే చూపిస్తానండి. ఇది లైట్ కలర్ కాబట్టి చెప్పాను కదా, ఇలాంటివన్నీ కూడా నేను ఈ స్టి ఈ వీడియోలో పెట్టేస్తాను అనమాట మన వ్లాగ్స్ ఛానల్లో. లేదంటే వేస్ట్ అయిపోతుంది వీడియో షూట్ చేసి కూడా. ప్రతి బ్లౌజు మీకు చూపించాలనే నా లక్ష్యం అండి. అందుకని చెప్పేసి ఇలాంటి లైట్ కలర్ అన్నీ కూడా దీంట్లో చూస్తే అయిపోయిన తర్వాత హైట్ ఒకసారి ఫోర్ ఫోల్డింగ్ చేస్తాను హ్యాండ్ కోసం. తర్వాత హైట్ అయితే మన మెథడ్ ఏంటంటే ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్. ఇది వచ్చేసి ఒరిజినల్ క్లాత్, మన దగ్గర బార్డర్ ఉంది కాబట్టి తిప్పేసుకుంటే సరిపోతుంది. అయితే ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ వస్తుంది అనమాట డీప్ నెక్ బ్లౌజులకి. సో ఇది కూడా డీప్ నెక్ బ్లౌజే. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ నుంచి ఆర్మ్ లూజ్ చెక్ చేసుకుంటే మనకి చంక డౌన్ అనేది ఫార్ములా ప్రకారం ఉంటుంది. ఇలాగ సైడ్కి చూసుకుంటే నాకు వచ్చేసి దగ్గర దగ్గర seven point nine, seven point six, seven point six seven వచ్చింది, సెవెన్ పాయింట్ నైన్ సెవెన్ వచ్చింది అనమాట. సో దీనికోసం మనం ఏం చేయాలంటే ఏడో నెంబర్ కాబట్టి మూడు ఇంచులు తీసుకుంటే చంక డౌన్ సరిపోతుంది. ఏడో నెంబర్ అయితే మూడు ఇంచులు, అదేవిధంగా ఎనిమిదో నెంబర్ వస్తే మూడు పావు, తొమ్మిది వస్తే మూడున్నర అలా ఉంటుందన్నమాట. సో ఆర్మ్ లూజ్ కూడా మార్కింగ్ వేసుకుని క్రాస్గా తర్వాత హ్యాండ్ లూజ్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి.
తర్వాత ఇక్కడ వన్ ఇంచ్కి మార్కింగ్ వేసుకుని నీట్గా రౌండ్ అయితే తీసేసేయండి ఇలా మొత్తం కూడా. సో ఇలా క్రాస్గా వచ్చింది కదా, ఈ వన్ ఇంచ్ వరకు మిడిల్ ఒక మార్కింగ్ వేసుకుని కింద ముప్పావు ఇంచు లోతు తీసుకుంటే ఈ మెథడ్లో ముప్పావు ఇంచు తీసుకోవాలి. నేను కరువు స్కేల్తో చూపిస్తాను కదా, దానికి హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి ఇలాగా చూడండి. ఈ లోతు కూడా తీసేసుకోండి, మొత్తం నీట్గా లోతు తీసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఒక మార్కింగ్, అక్కడ ఒక మార్కింగ్, సైడ్కి లైట్గా నాకు కొంచెం కావాలి. సో దానికోసం దానికోసం అయితే కొంచెం కట్ చేసుకుంటున్నాను. జస్ట్ ఒక వన్ ఇంచ్ అయితే సరిపోతుందండి. ఇలాగా ఫోల్డింగ్ వైపుకి ఇలాగా నీట్గా ఒక లైన్ వేసేసుకోండి. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలన్నమాట. స్ట్రైట్గా ఇలాగ లైన్ వేసేసుకుని కింద ఖర్చు కోసం మనైతే ఒక హాఫ్ ఇంచ్ వరకు ఉంచుకోవచ్చు. అయితే ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కదా, arm loose seven point seven, దానికి వన్ ఇంచ్ కలిపితే ఎయిట్ పాయింట్ సెవెన్ అనమాట. అంటే ఎయిట్ పాయింట్ సెవెన్ అంటే thirty five thirty six size blouse అండి. Thirty thirty five thirty six ఆ టైప్ వస్తుంది. హైట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ నుంచి మెయిన్ డాట్కి ఇలా తిన్నగా పట్టేసుకుంటే హైట్ ఎంత వస్తే అంత మార్కింగ్ వేసుకుని పైన ఖర్చు. తర్వాత నెక్ డీప్ తెలియాలంటే నేను మడాన్ని నడాన్ని సగం కింద ఫోల్డ్ చేసేసుకుని కింద నుంచి మనకి పట్టీకి ఎంత అయితే ఖర్చు కావాలో అంత వదిలేసుకుని ఒకసారి మార్కింగ్ వేసేసుకున్నారు అనుకోండి, ఆటోమేటిక్గా నెక్ డీప్ వచ్చేస్తుంది అనమాట. కింద మనం ఎయిట్ పాయింట్ సెవెన్కి చెస్ట్ లూజ్ చేసుకున్నాం కదా, పైన కూడా అంతే తీసుకోవాలి. నెక్ డీప్ వచ్చేసి తొమ్మిదిన్నర ఉంది చూడండి. డీప్ నెక్ అంటే తొమ్మిది ఇంచుల నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. కింద చెస్ట్ ఎంత ఇచ్చామో పైన అంతే ఇచ్చేయాలి. ఇలాగ ఒక బాక్స్ లాగా రెడీ చేసేసేయండి. బాక్స్ లాగా రెడీ చేసిన తర్వాత మనకి ఇవి దీనికి రెండు పావు నెక్ తీసుకుంటే సరిపోతుంది. చిన్న షో కింద మూడు ఇంచులు తీసుకోవాలి, అప్పుడే బాగుంటుంది అనమాట. నెక్ విడత వచ్చేసి రెండు పావు, కింద మూడు ఇంచులు ఇలా క్రాస్గా వస్తుంది. తర్వాత నెక్ దగ్గర కూడా ఒక ఖర్చు వదిలేసుకుని కింద కూడా ఇలా రౌండ్గా వచ్చేటట్టు కరువు స్కేల్తో తీసేసుకోండి. ఇప్పుడు మనం తీసుకున్న చిన్న షోల్డర్ ఎంత ఉందో ఆది బ్లౌజ్ నుంచి తీసుకుంటే సరిపోతుంది. సో మనకి ఎంత రావాలంటే five point five five point seven అలా వచ్చినా సరిపోతుంది. నాకైతే ఫైవ్ పాయింట్ సెవెన్ వచ్చింది. చంకడవనేమో ఆరు ఇంచులు తీసుకున్నాను. అంటే వీళ్ళు గూడలను బట్టి ఉంటుందండి. మనకి ఫుల్ షోల్డర్ అనేది కొంతమందికి షోల్డర్ ఎక్కువ ఉంటుంది, కొంతమంది తక్కువ ఉంటుంది కదా, దాన్ని బట్టి ఉంటుంది అనమాట. ఎల్ షేప్ దగ్గర ఒకటిన్నరకి మార్కింగ్ వేసుకోండి ఇలాగా. నేను చంకడవను ఆరు ఇంచులు, ఫుల్ షోల్డర్ ఏమో పాతకు ఆరు వచ్చింది. ఇలా నీట్గా మార్కింగ్ వేసుకున్న తర్వాత షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోవాలి.
గీత కింద నుంచి కొలుచుకుంటే మనకి ఈజీగా వచ్చేస్తుంది మ్యాచ్ అయిందా లేదా అని. నాకైతే సెవెన్ పాయింట్ సెవెన్ రావాలి కదా, వచ్చిందో లేదో చూస్తాను. సో నాకైతే కరెక్ట్గా వచ్చేసిందండి. ఇక్కడ ఇక్కడికి మ్యాచ్ అయింది. కొంచెం చూసుకోవాలన్నమాట, ఒక ఒకటికి రెండు సార్లు తీసి చూసుకుంటే మనకి తెలిసిపోతుంది. నాకైతే మ్యాచ్ అయిపోయింది. ఇప్పుడు నడుము లూజ్ చెక్ చేసేసుకుందాము. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చింది చూడండి. నాకైతే ముప్పై ఒకటిన్నర, దగ్గర దగ్గర ముప్పై ఒకటిన్నర అంటే ఎనిమిది కన్నా కొంచెం తక్కువ, డాట్కి వన్ ఇంచ్ కప్పితే తొమ్మిది కన్నా కొంచెం తక్కువ. మార్కింగ్ వేసుకుని సగానికి ఫోల్డ్ చేసేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి నాలుగు ఇంచులు అంతే. ఇది అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని స్టిచ్చింగ్ ఛానల్లో పెట్టినా కూడా ఎవరు చూడరండి, లైట్ కలర్ కదా, అందుకు నచ్చదు. పైగా ఇలాంటిది ఇంకొక రెండు బ్లౌజులు ఉన్నాయి, అవి పెడతాను. అవి పెడితే వాళ్ళకి అర్థమైపోతుంది ఈజీగా. కొత్త వారు ఏంటంటే కొంచెం అట్రాక్టివ్గా ఉండే వాటికి ఇష్టపడతారనమాట స్టిచ్చింగ్ ఛానల్లో. ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి, నీట్గా కట్ చేసుకోవాలి. మళ్ళీ ఎక్కువ తక్కువ కట్ చేసుకున్నా కూడా రాదండి. టక్స్ ఇచ్చేసుకోండి. దీన్ని పక్కన పెట్టేస్తాను. ఇప్పుడు వచ్చేసి క్రాస్ కటింగ్ కాబట్టి, పైగా ఫ్రంట్ ఓపెన్ కాబట్టి కోరస్ నా వైపు వేసేసుకుని ఫోల్డింగ్ అవతల వైపు వేసేసుకున్నాను. ఇదంతా కూడా మాస్టర్ స్టైల్ కటింగ్ అండి నాదంతా కూడాని. మాస్టర్స్ ఇలాగే కట్ చేస్తారు పక్కా కొలతలతోటి. అంటే మనకి స్కేల్స్ కూడా పక్కాగా ఉంటాయి వాళ్ళ దగ్గర, ఎలా అంటే అలాగా మార్కింగ్ వేసారనమాట హ్యాండ్ తోటి. సైడ్ జాయింట్ వైపుకి నా స్టైల్ అయితే ఒక వన్ ఇంచ్ హాఫ్ ఇంచ్ ఇచ్చుకోవాలి. అదే బోట్ నెక్ అయితే వన్ ఇంచ్ ఇచ్చుకోవాలి ప్రిన్సెస్ కట్కి. మొత్తం బ్యాక్ పార్ట్ ఆధారంగా మొత్తం కూడా మార్కింగ్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఎల్ షేప్ దగ్గర వీల సహాయంతో మార్కింగ్ వేద్దాము, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో తీసుకుంటానికి ఈజీగా ఉంటుంది. అయిపోయిందండి. ఇలా కూడా షేప్ ఇచ్చేసేయండి. మనకి వీళ్ళ సహాయంతో మార్కింగ్ వేసాను కదా, దాని ప్రకారం వచ్చేస్తుంది అనమాట. ఇలాగ హాఫ్ ఇంచ్ లో తీసేసుకోవాలి, ఖచ్చితంగా తీసుకోవాలి. తీసుకోకపోతే మాత్రం మీకు కరెక్ట్గా రాదు. షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని ఫ్రంట్ పార్ట్ నెక్ అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ హైట్ తెలియాలంటే కింద పెట్టేసాను ఫ్లోర్ మీద, చేతితో పెట్టుకుంటే సాగిపోతుంది. నాకు అలాగే సాగిపోయి ఫ్రంట్ పార్ట్ అనేది కుదిరేది కాదనమాట. అప్పుడు అర్థమైంది మనకు తెలియకుండానే సాగిపోతుందని. పైన షోల్డర్ కుట్టు దగ్గరించి కింద మనకి ఖర్చులతో కలిపి నాకైతే పదమూడు కన్నా కొంచెం రెండు ఇంచులు తక్కువ వచ్చిందన్నమాట, పాతొక్క పదమూడు. అదే మార్కింగ్ వేసుకోవాలి. మార్కింగ్ వేసుకున్న తర్వాత స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. స్ట్రైట్గా లైన్ వేసేసుకుని ఇలా నీట్గా పెట్టేసుకోండి. ఇలాగా ఇలా నీట్గా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసేయండి. పైన కుట్టు దగ్గర నుంచి కింద డీప్ వరకు స్కేల్ వరకు ఎంత వచ్చింది చూడండి. నాకు ఆరు పావు వచ్చింది. ఆరు పావుకి మార్కింగ్ వేసేసుకోవాలి. పైనుంచి వేసుకోవాలి. పైన ఫస్ట్ లైన్ నుంచి ఆరు పావుకి వేసుకుంటేనే మీకు కరెక్ట్గా వస్తుంది, లేకపోతే రాదు. కుట్టిన తర్వాత అంతే రావాలంటే నేను చెప్పిన మెథడ్లో కట్ చేయాలన్నమాట. అయితే నెక్ రౌండ్గా రావాలి అనుకుంటే మాత్రం ఇలా కొంచెం క్రాస్గా తీసేసుకుని ఇక్కడ మనం క్రాస్గా తీసుకోవాలన్నమాట. అయితే ఇది వచ్చేసి స్టార్ నెక్ కాబట్టి ఎల్ షేప్ దగ్గర నుంచి ఒకటిన్నర, అక్కడ నుంచి ఒక పావు ఇంచ్ అనేది నేను చంక వైపుకి మార్కింగ్ వేసుకున్నాను అనుకోండి, ఇలాగ షేప్ అనేది నీట్గా వస్తుంది అనమాట. చూడండి ఇలాగా అంతే అయిపోయింది, ఇంకేమి లేదు. తర్వాత వచ్చేసి ఉక్సుపట్టి కాజాపట్టి హైట్ తెలియాలంటే కింద నుంచి రెండు ఉక్స్కి నెక్ దగ్గర నుంచి ఉక్సుపట్టి కాజాపట్టి హైట్ చూసుకుని కింద నుంచి రెండు ఉక్స్కి మార్కింగ్ వేసుకోవాలి. అయితే కాజాపట్టి దగ్గర నుంచి డాట్కి విడుతు రెండున్నర, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ ఇంచ్ ఉండేటట్టు చూసుకోండి. చెస్ట్ ఎక్కువ ఉంది వీళ్ళకి అందుకుని. తర్వాత వచ్చేసి హైట్ కూడా మనకి దీని ప్రకారమే చూసుకోవాలి. ఇలాగే షేప్ ఇచ్చేసేయండి. షేప్ ఇచ్చేసుకుని సైడ్కి మనకి ఎంత వచ్చింది రెండున్నర ఉండేటట్టు చూసుకోండి. ఉంది రెండున్నర. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. చూడండి సేమ్ మనం మార్కింగ్ వేసుకున్నట్టే చేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. అదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా చేసేసుకోండి. దీన్ని పక్కన పెట్టేద్దాము. తర్వాత వచ్చేసి మనకి షేప్ బెల్ట్ అనమాట. షేప్ బెల్ట్ కరెక్ట్గా రావాలి అంటే బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని సైడ్ జాయింట్ వైపుకి ఎంత వచ్చిందో చూడాలి, అప్పుడు కరెక్ట్గా వస్తుంది. చూడండి నాకైతే రెండున్నర ఇంచులు వచ్చింది. ఈ కూర ఉంది కదా, కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం అనుకోండి, మనకి కరెక్ట్గా వస్తుంది అనమాట. అతుకులు వేసుకుని కుట్టాల్సిన పని ఉండదు వీపు పార్ట్ దగ్గర. దీన్ని పక్కన పెట్టేద్దాను. పక్కన పెట్టేసుకుని ఇలా నీట్గా కట్ చేసుకుని చూడండి, ఇది రెండున్నర తీసేసుకోండి. రెండున్నర తీసేసుకుని పొడుగు వచ్చేసి ఒక పదకొండు ఇంచుల వరకు తీసుకున్నా పర్లేదు. ఇలా మార్కింగ్ వేసేసుకోండి నీట్గా.
ఇలా కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎలాగైతే కట్ చేశానో ఇంకొక లేయర్ కట్ చేసుకుంటున్నాను. ఖచ్చితంగా ఫ్రంట్ పార్ట్ లేయర్ అనేది డబల్ లేయర్ ఉండాలన్నమాట, అప్పుడే బాగా సెట్ అవుతాయి బ్లౌజులు, లేకపోతే సెట్ అవ్వవు. ఇప్పుడు మనం కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకోవాలి, క్లాత్ అనేది ఎక్కువ తక్కువ అవ్వకుండా. చూడండి, ఇలా నీట్గా పెట్టేసుకుని కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా క్రాస్ కాబట్టి క్రాస్గా వేసేసుకోవాలి. చూసారా, ఇలాగా కట్ చేసుకుని గమ్ముతో జాయిన్ చేసుకోవాలి. జాయిన్ చేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలాగా మొత్తం నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ఇప్పుడు నాకు మిగిలిన క్లాత్ తోటి షేప్ బెల్ట్ కట్ చేస్తాను. ఎప్పుడు మొత్తం బ్లౌజ్ అంతా రెడీ అయిన తర్వాత ఇక్కడ మిగిలింది కదా, దీన్ని జాయిన్ చేసుకుని నెక్ దగ్గర కూడా క్లాత్ వస్తుంది కదా, నెక్ కట్ చేస్తాం కదా డీప్ నెక్కి, అక్కడ క్లాత్ వస్తుంది కదా, దాంతో కూడా ఒక షేప్ బెల్ట్, మొత్తానికి రెండు షేప్ బెల్ట్ అనేది వచ్చేస్తాయి, ప్రాబ్లం లేదు. ఇదంతా కూడా మనకి హ్యాండ్ అనమాట. ఇదంతా మనకి హ్యాండ్కి ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇప్పుడు జాయిన్ చేసుకున్న తర్వాత ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసుకోండి. ఇలాగా ఇలా నీట్గా ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. అంతా కూడా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ ఎగస్తున్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేయండి. నెక్ దగ్గర కూడా అంతే. ఇక్కడ ఎగస్తున్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. అంతే ఫ్రెండ్స్, చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్.